మిత్రులారా, ఇక ఉద్యోగాలు అడిగేది లేదు. వాడు ఉద్యోగం ఊడబీకితే మన ఉద్యోగాలు మనకు వస్తాయి.
మీ ఉద్యోగ నియామకాలు కాదు, మీకు ఉద్యోగాలు చంద్రశేఖరరావు గారు ఇచ్చుడు కాదు. చంద్రశేఖరరావు గారు ఉద్యోగం ఊడబీకే శక్తి మీకున్నది. ఇవాళ మీ ఉద్యోగ నియామకాలు సక్రమంగా చేపట్టకపోతే చంద్రశేఖరరావు గారికి నిరుద్యోగుల సాక్షిగా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, నీ ఉద్యోగం ఊడగొట్టడం ఖాయం. తెలంగాణ
మిత్రులారా, ఇక ఉద్యోగాలు అడిగేది లేదు. వాడు ఉద్యోగం ఊడబీకితే మన ఉద్యోగాలు మనకు వస్తాయి.
మీ ఉద్యోగ నియామకాలు కాదు, మీకు ఉద్యోగాలు చంద్రశేఖరరావు గారు ఇచ్చుడు కాదు. చంద్రశేఖరరావు గారు ఉద్యోగం ఊడబీకే శక్తి మీకున్నది. ఇవాళ మీ ఉద్యోగ నియామకాలు సక్రమంగా చేపట్టకపోతే చంద్రశేఖరరావు గారికి నిరుద్యోగుల సాక్షిగా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, నీ ఉద్యోగం ఊడగొట్టడం ఖాయం. తెలంగాణ
మిత్రులారా, ఇక ఉద్యోగాలు అడిగేది లేదు. వాడు ఉద్యోగం ఊడబీకితే మన ఉద్యోగాలు మనకు వస్తాయి.
మీ ఉద్యోగ నియామకాలు కాదు, మీకు ఉద్యోగాలు చంద్రశేఖరరావు గారు ఇచ్చుడు కాదు. చంద్రశేఖరరావు గారు ఉద్యోగం ఊడబీకే శక్తి మీకున్నది. ఇవాళ మీ ఉద్యోగ నియామకాలు సక్రమంగా చేపట్టకపోతే చంద్రశేఖరరావు గారికి నిరుద్యోగుల సాక్షిగా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, నీ ఉద్యోగం ఊడగొట్టడం ఖాయం. తెలంగాణ
మిత్రులారా, ఇక ఉద్యోగాలు అడిగేది లేదు. వాడు ఉద్యోగం ఊడబీకితే మన ఉద్యోగాలు మనకు వస్తాయి.
మీ ఉద్యోగ నియామకాలు కాదు, మీకు ఉద్యోగాలు చంద్రశేఖరరావు గారు ఇచ్చుడు కాదు. చంద్రశేఖరరావు గారు ఉద్యోగం ఊడబీకే శక్తి మీకున్నది. ఇవాళ మీ ఉద్యోగ నియామకాలు సక్రమంగా చేపట్టకపోతే చంద్రశేఖరరావు గారికి నిరుద్యోగుల సాక్షిగా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, నీ ఉద్యోగం ఊడగొట్టడం ఖాయం. తెలంగాణ
మిత్రులారా, ఇక ఉద్యోగాలు అడిగేది లేదు. వాడు ఉద్యోగం ఊడబీకితే మన ఉద్యోగాలు మనకు వస్తాయి.
మీ ఉద్యోగ నియామకాలు కాదు, మీకు ఉద్యోగాలు చంద్రశేఖరరావు గారు ఇచ్చుడు కాదు. చంద్రశేఖరరావు గారు ఉద్యోగం ఊడబీకే శక్తి మీకున్నది. ఇవాళ మీ ఉద్యోగ నియామకాలు సక్రమంగా చేపట్టకపోతే చంద్రశేఖరరావు గారికి నిరుద్యోగుల సాక్షిగా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, నీ ఉద్యోగం ఊడగొట్టడం ఖాయం. తెలంగాణ
మిత్రులారా, ఇక ఉద్యోగాలు అడిగేది లేదు. వాడు ఉద్యోగం ఊడబీకితే మన ఉద్యోగాలు మనకు వస్తాయి.
మీ ఉద్యోగ నియామకాలు కాదు, మీకు ఉద్యోగాలు చంద్రశేఖరరావు గారు ఇచ్చుడు కాదు. చంద్రశేఖరరావు గారు ఉద్యోగం ఊడబీకే శక్తి మీకున్నది. ఇవాళ మీ ఉద్యోగ నియామకాలు సక్రమంగా చేపట్టకపోతే చంద్రశేఖరరావు గారికి నిరుద్యోగుల సాక్షిగా నేను హెచ్చరిక జారీ చేస్తున్నా, నీ ఉద్యోగం ఊడగొట్టడం ఖాయం. తెలంగాణ.